జీవితంలో ఏది మనం అనుకున్నట్టు జరగదు, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని. అంచేత ఏం చేయాలి? సినిమా వాళ్ళే చెప్పారు మంచి పాటలో పూర్వం, జరిగేదంతా మంచికని అనుకోవడమే మనిషి పని అన్నాడు. ఏం జరిగితే అది మంచిగే అనుకో, అంతా మన మంచికే, అంతా మన మంచికే, ఎందుకు వచ్చిన గొడవ? ఒక ఉద్యోగం పోయింది బెంగట్టు కూర్చోకూడదు. అది పోయిందంటే అర్థమేంటి? నీ ప్రజ్ఞ వేరే రంగంలో వ్యక్తం కావాల్సిన అవసరం ఉందన్నమాట, అందుకే అది పోయింది. ఈ 6 నెలలు ఖాళీగా ఉండి ఆ పరిశోధన చెయ్యి, తర్వాత వచ్చే ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. లేకపోతే నీ పరిశోధన ఫలాలతో నీకు నోబెల్ బహుమతి రావచ్చు. ఎవరు చెప్పగలరు ఇక్కడ? ఈ బోర్డు ఉద్యోగాన్ని పట్టుకు ఎడుస్తావేటి? అందుకని ఏదో పోయిందని ఏడవకూడదు. పోయింది మన మంచికే, ఉన్నది మన మంచికే. ఇలా ఉండగలిగితే జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది.
కోరికలు మన అదుపులో ఉండాలి, మనం కోరికలు అదుపులోకి వెళ్ళిపోకూడదు. ఎప్పుడు వెళ్ళిపోతామో మనం చూడండి, చాలామంది అమాయకంగా అది నేను కొనుక్కోవాలి, అది మా ఇంట్లో ఉండాలి, దీన్నేనా నువ్వు సొంతం చేసుకుంటే కొన్నాళ్ళకి నువ్వు దానికి సొంతం అయిపోతావు మిత్రమా, ఆలోచించుకో. చాలా తీవ్రమైన మాట, గంభీరమైన మాట ఇది. చప్పట్లు కొట్టిన వారి విషయంలో సంతోషం, తత్వజ్ఞానం అర్థమైంది. దేన్ని మనం సొంతం, మనుషులైనా సరే దేన్ని మనం సొంతం చేసుకోవాలని చూసినా కొన్నాళ్ళకి దానికే మనం సొంతం అయిపోతాం, బానిసలమైపోతాం. ఈ వస్తువు లేందే నేను ఉండలేను, ఈ మనిషి లేందే నేను ఉండలేను, ఈ విషయం లేందే నేను ఉండలేను, ఈ పదార్థం లేందే నేను తినలేను అని మనం బానిసలం అయిపోతాం ఖచ్చితంగా. ఈ సొంతం చేసుకోవడంలోనే ఉంది చావంతా. చూడరాదా, వదిలేరాదా, సొంతం దేనికి పని లేక ఇక్కడ. ఈ ఓనర్షిప్, పొజెసివ్నెస్ అంటారు ఇంగ్లీషులో, ఇది చాలా ఘోరం అండి. అంచేత మన జీవితంలో ఉండే అజ్ఞానం పోవాలంటే కోరికలు వదిలేయాలి. వచ్చింది ఏదో అనుభవిస్తాం, రాని దాని గురించి మానేస్తాం, అంతే, ఆలోచించం అసలు. ఉన్న సంపదలే అనుభవించట్లా, అదనంగా దేనికంటే సంపదలు పని లేక.